శ్రీ రిషి ఈఎం యు పి స్కూల్ ఓబులవారిపల్లి నందు ముందస్తు హోలీ సంబరాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. హోలీ అనేది రంగుల పండుగ. ఈ పండుగను భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతటా జరుపుకుంటారు. హోలీ పండుగను ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ విద్యార్థులకు హోలిక, హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుని యొక్క కథను వివరించడం జరిగింది. చెడుపై మంచి విజయం సాధించిన దానికి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారని తెలియజేయడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ పూర్వకాలం హోలిక అన్నటువంటి రాక్షసి ఉండేది. ప్రహ్లాదుని తీసుకొని హోలిక మంటల్లో హోలిక రాక్షసి పూర్తిగా కాలిపోతుంది. ఆ విష్ణు దేవుని మహిమ వలన ప్రహ్లాదుడికి ఏం కానే కాదు. అందువల్ల ఆ రోజును హోలీ పండుగగా ప్రజలందరూ జరుపుకోవడం జరుగుతుందని ఆమె తెలియజేయడం జరిగింది. ఈ రోజున విద్యార్థులు, ఉపాధ్యాయులందరూ కలిసి హోలీని ఘనంగా నిర్వహించడం జరిగింది. హోలీని రంగుల పంచమి అని కూడా అంటారని తెలియజేయడం జరిగింది. విద్యార్థుల చేత హోళికా బొమ్మను గీయించి వాటిని మంటల్లో వేయడం జరిగింది. ఈ పండుగను ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎంతో ఆనంద ఉత్సాహాలతో నిర్వహించుకోవడం జరిగింది.
వీడియోనే మేడం. వీడియో.